శుభోదయం, అందరికీ నమస్కారం. తరతరాలుగా మన కుటుంబ సాంప్రదాయాలను, మన దేశ ప్రాంత నాగరికతను ఒక తరం నుంచి మరొక తరానికి, మరొక తరం నుంచి ఇంకొక తరానికి అందిస్తున్నటువంటి గొప్ప సంపదలు మన యొక్క సాంప్రదాయాలు. అలా తరతరాలుగా మోసుకొస్తున్నటువంటి అమ్మమ్మలు, నాన్నమ్మలు, జేజమ్మలు కనుమరుగైపోయారు. తాతలు, ముత్తాతలు, పెద్ద తాతలు ఎక్కడికి వెళ్ళిపోయారు? పిచ్చోడా, వాళ్ళు ఎక్కడికి పోలేదు, అనాథాశ్రమాల్లో ఉంటున్నారు. అనాథలుగా జీవితాలు గడుపుతున్నారు. ఒకరికొకరు ఓదార్చుకుంటూ, ఒకరి బాధను ఒకరు పంచుకుంటూ, కన్నీటి పర్యంతమవుతూ వృద్ధులంతా వృద్ధాశ్రమాలు చేరిపోయారు. మన సాంప్రదాయాలు ఏమైనాయి? చాపలా చుట్టుకొని వాళ్ళతో తీసుకొని వెళ్ళిపోయారు. సాంప్రదాయాల చట్టబంధాల? ఈనాడు కుటుంబాలలో ఎక్కడైనా అమ్మమ్మలు, నాన్నమ్మలు, జేజమ్మలు, తాతలు, ముత్తాతలు ఉన్నారా? కనుమరుగైపోయారు. వారితో పాటు మన సాంప్రదాయాలను కూడా కనుమరుగు చేయడానికే వాళ్ళు వాటిని వాళ్ళతో తీసుకొని వెళ్ళిపోయారు. ఉమ్మడి కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో కూడా పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఎక్కడ అవి? దీపం పెట్టి వెతికినా ఎక్కడా ఈరోజు ఉమ్మడి కుటుంబాలు కనపడడం లేదు. అన్నీ చిన్న చిన్న ముక్కలైన అణు అణు కుటుంబాలే మిగిలిపోయాయి. కుటుంబ వ్యవస్థయే సర్వనాశనమైపోయింది. పెద్ద పెద్ద లోగిళ్ళు, మండువా ఇండ్లు, రాతి కట్టడాలు, ముప్పై నలభై గదులు ఉండే ఇళ్ళు, ముప్పై సెంట్లలో, యాభై సెంట్లలో, ఎకరా సెంట్లలో ఉన్న ఇండ్లు కూడా కనుమరుగైపోయాయి. చిన్న చిన్న పిచ్చుక గూళ్ళలా ఇళ్ళు తయారయ్యాయి. అవేవో అపార్ట్మెంట్లు అంట.
కాలు చాపితే గోడ తగులుతుంది. అంత చిన్న చిన్న గదులలో, ఇరుకు గదులలో వెలుతురు లేదు, గాలి లేదు, శుభ్రత లేదు, వరండా లేదు, అరుగులు లేని ఆ అపార్ట్మెంట్లలో దుర్భరమైన జీవితం గడుపుతున్నారు నేటి యువతరం దంపతులు, వాళ్ళ పిల్లలు. ఆ రోజు ఇళ్లలో వసారాలుండేవి. వసారాలకు ముందు పెద్ద పెద్ద అరుగులుండేవి. బామ్మలు, నానమ్మలు అక్కడ కూర్చొని ఎదురింటి వాళ్ళతో మాట్లాడేవాళ్ళు. తాతలు, ముత్తాతలు గ్రామాలలో నాలుగు రోడ్ల కూడలిలో ఒక రచ్చబండ ఉండేది. చెట్టు ఉండి చుట్టూ అరుగు ఉండి దానిపై కూర్చొని ఒకరికొకరు పలకరించుకునేవారు. ప్రేమతో ఆదరంగా మాట్లాడుకొని సంతోషంగా వృద్ధాప్యాన్ని అనుభవించేవారు. ఆనాటి ఇళ్లలో కష్టజీవులు. రోలు, రోకలి బండలు ఉండేవి. ఈరోజు ఎక్కడున్నాయి? భూతద్దం పెట్టి చూసినా కనపడవు. పెద్ద పెద్ద గుండ్రాయితో రుబ్బి పచ్చడి చేసేవాళ్ళు, వడ్లు దంచేవాళ్ళు. విసర్రాళ్ళు ఉండేవి, పెద్దవి మొదలుకొని చిన్నవి వరకు. రాగులు, జొన్నలు, బియ్యము విసిరి వాటితో వంటలు వండేవారు. ప్రకృతి సేద్యం ఉండేది. ఒక ఉమ్మడి కుటుంబంలో పది మంది ఉన్నారంటే ఆ రోజుల్లో దోశలు, ఇడ్లీలు, వడలు, పూరీలు అంటే కుదరదు. బాగా తినేవాళ్ళు, బలంగా ఉండేవాళ్ళు, కష్టపడేవాళ్ళు. వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ అంటే రాగి ముద్దలు. పది మంది ఉన్నారంటే ఇరవై ముద్దలు చేయాలి. రొట్టెలైతే ముప్పై రొట్టెలు చేయాలి. వాటికి ప్రత్యేకంగా మట్టి కుండలు ఉండేవి. ముద్ద చేయడానికి, అన్నం చేయడానికి కూడా మట్టి కుండల్లో చేసేవాళ్ళు. పప్పు కుండలని దృఢంగా ఉండేవి. బాగా పప్పు ఉడికించి బాగా దాన్ని రామి మెంతాకు పప్పు, చుక్కాకు పప్పు, మునగాకు పప్పు, ఇలా రకరకాల ఆకుకూరలు. ప్రకృతి సేద్యం అండి ఆ రోజుల్లో. హైబ్రిడ్ లేదు. బియ్యం కానీ జొన్నలు కానీ అన్నీ నాటి, హైబ్రిడ్ ప్రశ్నే లేదు. కూరగాయలు అన్నీ నాటివే. ఈ రోజుల్లో అన్నీ హైబ్రిడే. బియ్యం హైబ్రిడ్, జొన్నలు హైబ్రిడ్, రాగులు హైబ్రిడ్, కొర్రలు హైబ్రిడ్.
ఇంకా కాయగూరలు, పండ్లు తింటే రోగాలే. అందుకే నేటి తరానికి ముప్పై ఏళ్ళు వస్తే బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, కీళ్ళు పట్టుకుంటాయి. ఏమి జీవితం జీవిస్తున్నారో దేవుడికే తెలియాలి. రుబ్బురోళ్ళు పోయి గ్రైండర్లు, మిక్సీలు వచ్చాయి. బట్టలు కష్టపడి ఉతికేవాళ్ళు కోడళ్ళంతా కలిసి ఒకరోజు. మరి అవి పోయి వాషింగ్ మిషన్లు వచ్చాయి. కట్టెల పొయ్యి, నాలుగు పొయ్యిలు ఉండేవి. ఒక్కొక్క పొయ్యి మీద ఒక్కొక్క వంట జరుగుతూ ఉంటుంది. కోడళ్ళంతా సంతోషంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ కష్టపడి వంటలు చేసేవాళ్ళు కుటుంబ సభ్యులకంతా. కొంతమంది తెల్లవారుజామునే పొలానికి వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్లకు సద్ది మూట కట్టుకొని పొలానికి వెళ్ళి తొమ్మిది గంటలకు వాళ్లకు చేర్చేవాళ్ళు. వాళ్ళ తొమ్మిది పది గంటల మధ్య వాళ్ళ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళా వ్యవసాయ పనుల్లో ముగిలి మునిగిపోయేవాళ్ళు. మళ్ళా రెండు గంటలకు పగటాల సద్ది అంటారు. ఒక గంప నిండా ముద్దలు వేసుకొని దాంట్లో వంకాయ చట్నీ కానీ, చింతకాయ తొక్కు కానీ, పప్పు, చారు, సాంబారు అలాంటివి పొలంలోకి తీసుకొని వెళ్ళడం కుదరదు కదా. రెండు రెండు ముద్దలు ఇలా చేతిలో పట్టుకొని తినేసేవాళ్ళు. అందుకే వాళ్ళకి ఏ బీపీ లేదు, ఏ షుగర్ లేదు, ఏ రోగాలు లేవు. ఏమి బావుకొందామని కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి సిటీస్కి వెళ్ళిపోతున్నారు. వెళ్ళండి, వద్దనలేదు. ఆదివారము, శనివారము, ఆదివారం వీకెండ్ అంటారు కదా, ఆ రోజు పల్లెకు రావచ్చు కదా. నాన్న అమ్మమ్మలతో అమ్మతో గడపచ్చు కదా. లేదే, వాళ్ళంటే వాళ్ళని చూస్తే తలనొప్పి నేటి యువతరానికి. డర్టీ గ్రాండ్ మా, డర్టీ గ్రాండ్ పా అంటారు ఈ పిల్లలు, నేటి పిల్లలు. ఆనాటి పిల్లలు తాత ఎక్కడా, తాత ఎక్కడా, నాకు కథ చెప్తానన్నాడు, అమ్మమ్మ ఎక్కడా, అమ్మమ్మ ఎక్కడా, నాకు అనగనగా ఒక రాజు కథ చెప్తాననింది అని గ్రాండ్ పేరెంట్స్ మధ్య, గ్రాండ్ చిల్డ్రన్ మధ్య ఎంత అనురాగ బంధం, హ్యూమన్ రిలేషన్స్ అంటే అలా ఉండేవి. ఎవరైనా ఒకరోజు కొన్ని గంటలు కనపడకపోతే ఎక్కడా ఎక్కడా, చిన్నాన్న ఎక్కడా, పెద్దన్న ఎక్కడా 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 అని తాపత్రయపడేవాడు. ఈరోజు రెండు రోజులు మూడు రోజులు ఒక వ్యక్తి కనిపించకపోయినా పట్టించుకునే నాచులే లేరు. ఇంకా ఈ వృద్ధాశ్రమాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి.
ఎవరో పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఈ వృద్ధులను వదిలి వీళ్ళు సిటీకి వెళ్ళిపోతే వాళ్ళని చూసేవాళ్ళు లేక, వాళ్ళకి అన్నం లేక పస్తులుంటే ఆ గ్రామ పెద్దలు, ఎరుగింటి పొరుగింటి వాళ్ళు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నారు. వాళ్లకు చీరలు ఉన్నాయా, రవికలు ఉన్నాయా, తాతలకు పంచెలు ఉన్నాయా, షర్టు ఉందా, బనియన్లు ఉన్నాయా అని విచారించే వాళ్ళే లేరు. తిన్నారా, పడుకున్నారా, మాత్రలు వేసుకున్నారా, షుగర్ వ్యాధి ఉంది కదా, బీపీ మాత్ర వేసుకున్నారా అని ఎవరైనా అడిగే వాళ్ళు ఉన్నారా? అమెరికా నుంచి ఫోన్ చేస్తాడు, తాతగారు షుగర్ మాత్ర వేసుకున్నారా, బీపీ మాత్ర వేసుకున్నారా, హార్ట్ ప్రాబ్లం మాత్ర వేసుకున్నారా, అక్కడి నుంచి అడగడం. దగ్గరుండి చూసుకునేటువంటి వయసు వృద్ధాప్యం. వాళ్ళకి కావాల్సింది మాత్రలు కాదు, ఇంజక్షన్స్ కాదు, ప్రేమాభిమానాలు. అవి లేకపోయినాక అదొక జీవితమా? ఎటుపోతుంది ఈ మానవ సమాజం? హ్యూమన్ రిలేషన్స్ అన్నీ మనీ రిలేషన్సేనా? డబ్బు డబ్బు డబ్బు. చచ్చినప్పుడు ఆ మూడు ఇంటూ ఆరు గుంతలో పెట్టేటప్పుడు నీ దగ్గర ఏమైనా డబ్బుంటే వదులుతారా? పది రూపాయలున్నా వదలరే. చేతికి ఉంగరం ఉంటే అది పీకి లాగేస్తారే. ఏమొచ్చింది నీ వెంట? మరి హిస్టరీ రిపీట్స్ అంటారు. నీవు చేసిన పని, నీ తల్లిదండ్రులకు నీవు చేసిన ద్రోహం రేపు నీ కొడుకులు చేయకుండా ఉంటారా? రొట్టె తిరిగేయాలి కదా, రెండు వైపులా కావాలి కదా. మరి మీ నాన్న మీ అమ్మ కాలినప్పుడు నిన్ను కాల్చడానికి ఒకడు పుట్టింటాడు తప్పకుండా. చూపిస్తాడు వాడు, చుక్కలు చూపిస్తాడు. తస్మాత్ జాగ్రత్త. కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేయకండి. ఉమ్మడి కుటుంబాల్లో పెద్దలుంటే ఎంత ఆ కుటుంబం చక్కగా వృద్ధి చెందుతుంది. వాళ్ళు దేనికైనా సమస్య వస్తే వెంటనే పరిష్కారం చెప్పగలిగిన వాళ్ళు పెద్దలే, అమ్మమ్మలే, నాన్నమ్మలే, తాతలే, పెద్ద తాతలే. కాబట్టి యువతరం మేలుకోండి, పెద్దలను చక్కగా చూసుకోండి, బాధ్యతగా ప్రవర్తించండి. అది జీవిత ధర్మం, మానవ ధర్మం అని తెలుసుకొని అందరూ సుఖంగా ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.